దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవా దేవునికి మీకు స్తోత్రాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా జీవించాలని, ఆత్మీయ ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా శారీరకంగా బహు బలంగా మీరు ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ఈ లోకంలో ధనం ధనం కావాలి బ్రతకడానికి, కానీ ఈ లోకంలో ధనవంతులుగా అవడానికి కాదు. కానీ పరలోకం అనే రాజ్యంలో దేవుని సన్నిధిలో ధనం ధనవంతులుగా ఉండాలని నా విన్నపం. అందుకనే మనం ఇక్కడ ఎంత సంపాదిస్తున్నామో, ఎన్ని రోజులు బ్రతుకుతామో తెలియదు, కానీ దేవుని సన్నిధిలో బలవం బలవంతులుగా ధనవంతులుగా ఉండాలని అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాయన మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నావు నాయన. మొదటగా నన్ను అంగీకరించండి నాయన. మీ రక్తంతో అరికాలం వరకు మీ రక్తంతో కడగండి నాయన. మీ బిడ్డలుగా మీ రాజ్యాన్ని, మీ నీతిని వెదికే బిడ్డలుగా, మీ పనిముట్లుగా, మీ పాత్రలుగా మీ రాజ్యాన్ని నీతిని వెదికే సమూహంగా ప్రతి ఒక్కరిని లేవనెత్తి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి నాయన. అలాగే ముందుగా మిమ్మల్ని స్తుతిస్తుండగా మా స్తుతి సింహాసనంపై మీ నామనికే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా నాయన మా స్తుతుల సింహాసనంపై ఆశీర్వాదం లేవమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలిన దేవుడవు నీవు యేసు, చాలిన దేవుడవు నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు. వ్యాధి బాధ సమయములో, కష్టసుడుల తరంగములో, వ్యాధి బాధ సమయములో, కష్టసుడుల తరంగములో, ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు.
ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు. అంజూర చెట్లు పూయకున్నాను, ద్రాక్ష చెట్లు ఫలింపకున్నాను. అంజూర చెట్లు పూయకున్నాను, ద్రాక్ష చెట్లు ఫలింపకున్నాను. చేనిలోని పైరు పండకపోయినను, సాలలోని పశువులు లేకపోయినను, చేనిలోని పైరు పండకపోయినను, సాలలోని పశువులు లేకపోయినను, ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు, ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు. గాఢంధకారాన పయనించిన, పొంగు సాగరాలెదురైనా, గాఢంధకారాన పయనించిన, పొంగు సాగరాలెదురైనా, లోకమంత ఒకటైనా, అన్యాయ తీర్పుకు గురి చేసిన, నష్టం సత్యము పలుకుటచే నష్టము కలిగినను, లోకమంత ఒకటైనా, అన్యాయ తీర్పుకు గురి చేసిన, నష్టం సత్యము పలుకుటచే నష్టము కలిగినను, ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు. ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు. దారి చెడినప్పుడు యేసయ్యా, అందరూ విడిచిన యేసయ్యా, దారి చెడినప్పుడు యేసయ్యా, అందరూ విడచిన యేసయ్యా, శాశ్వతమైన ప్రేమతో కన్నీరు తుడచితివే. నన్ను నీచుడా నీ త్రోయక నీ కౌగిట చేర్చితివే. శాశ్వతమైన ప్రేమతో కన్నీరు తుడిచితివే. నన్ను నీచుడా నీ త్రోయక నీ కౌగిట చేర్చితివే. ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు. ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడ నీవు. వ్యాధి బాధ సమయములో, కష్టసుడుల తరంగములో, వ్యాధి బాధ సమయములో, కష్టసుడుల తరంగములో, ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు. ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, స్తోత్రాలు నాయన. ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఇంతవరకు పాటల ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నందుకు వందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు అయ్యా నా తండ్రి, మానవ పతనం ఎలాగా అయ్యా అయిందో దాని గురించి ధ్యానించుండగా వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తునామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకు ఏర్పాటు చేసిన గ్రంథము ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. ఈ ఉపన్యాసం ఉపాఖ్యానంలో సర్పం దేవుని దృష్టి సృష్టి ద్వారానే ఆయనపై దాడి చేసింది. సర్పం దేవుడు ఆదాముతో చెప్పినది నిజం కాదని సర్పం చెప్పింది. చివరికి దేవుడు తన స్వరూపంలో చేసిన మానవ జాతితో సహా తన సృష్టిని దేవుడు శపించేలా సాతాను చేశాడు. సర్పాన్ని ఆ తర్వాత సాతానుగా లేక అపవాదిగా గుర్తించవచ్చు. సాతాను సర్పాన్ని తన ఆధీనం చేసుకొని అవ్వను పరీక్షించడం అనే తన పనికి దాన్ని ఒక సాధనంగా వాడు కొన్నాడు. ఎవరు? ఈ లోకాధికారి అంటే సాతాను. అలాగే మూడో వచనం నాలుగో వచనం, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు. దేవుడు చెప్పిన దాన్ని ఈ అవ్వ సర్పంతో పంచుకుంటుంది. ఇంట్లో విషయాలు బయట పెడితే అల్లకల్లోలం అవుతుంది. ఇంట్లో విషయాలు ఇంట్లోనే సమర్థించుకోవాలి, సమర్పించుకోవాలి, ఒకరికొకరు సమాధాన పడాలి. అలా కాకుండా బయట చెప్తే అది ఇల్లే నాశనం అయిపోతుంది. అటువంటి జీవితంలో ఈ అవ్వమ్మ గారు జీవిస్తున్నప్పుడు మీరు చావనే చావరు అని సర్పం అవ్వమ్మకి చెప్తుంది.
దేవుని వాక్యమే అసలైన సత్యం అన్న విశ్వాసం ద్వారా మానవజాతి దేవునికి బద్దులైనారు. ఒకటి, ఈ సంగతి సాతానుకు తెలుసు కనుక దేవుడు చెప్పిన ఆ మాటపై అనుమానాలను రేపి స్త్రీ విశ్వాసాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించాడు. దేవుడు నిజంగా ఆ ఉద్దేశంతో ఆ మాట చెప్పలేదు అని సాతాను సూచించాడు. అలాగే దీన్నే మరో మాటలో చెప్పుకుంటే సాతాను చెప్పిన మొదటి అబద్ధం ఏమిటంటే, నైతిక నైతిక ధర్మానికి కట్టుబడి ఉండనవసరం లేదు, పాపానికి భ్రష్టత్వానికి కారణమనే తీర్పు ఉండదు అని చెప్తున్నాడు. రెండు, దేవుని వాక్యాన్ని నమ్మకపోవడం మానవజాతి ప్రధాన పాపాల్లో ఒకటి. రక్షణ, నీతి, పాపం, తీర్పు, మరణాలను దేవుడు గూర్చి దేవుడు ఏం చెప్పాడో అది నిజంగా ఆయన ఉద్దేశం కాదని భావించడం, పశ్చాత్తాపం లేకుండా ఉద్దేశపూర్వకంగా పాపం చేయడం, దేవుని మీద తిరగబడడం అనేవి దేవునితో ఎడబాటును నిత్య శిక్షణ ఏమాత్రం కలిగించవు అన్నది సాతాన్ నాటికి నేటికి ఎడతెగక చెప్పే అబద్ధం. అలాగే రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరంగా నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చి వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చిదవని నరుని ఆజ్ఞాపించెను. తోట తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు తినవచ్చు, కానీ నిరభ్యంతరంగా తినవచ్చు అని అవ్వ ఆదాముకి దేవుడు చెప్పాడు. కానీ తోట మంచి మధ్యలో అంటే మంచి చెడ్డలనిచ్చి తెలివినిచ్చి వృక్ష ఫలములను నీవు తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా, అంటే ఆత్మీయ మరణం గురించి దేవుడు, శారీరక మరణం కాదు, ఆత్మీయంగా నువ్వు చచ్చిపోతావు, చనిపోతావు, మరణమవుతావు అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకనే మన దినమున దేవుడు చెప్పింది మనం చేయకోకుండా లోకానుసారంగా జీవిస్తే కఠినమైన శిక్ష తథ్యం. అందుకనే ఆదాము అవ్వ దేవుడు చెప్పినది చేయకోకుండా సాతానుతో మాటనే కలుపుతుంది అవ్వమ్మ గారు. అలాగే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదవ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల అది ఆది సర్పమైన ఆ మహా ఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడెను. పరలోకమందు యుద్ధము. మహాశ్రమల కాలంలో భూమిపై గొప్ప ఆత్మ సంబంధమైన సంఘర్షణ మాత్రమే గాక పరలోకంలో కూడా యుద్ధం జరుగుతుంది. పరలోకంలో దేవుణ్ణి ఆయన దూతలను ఓడించాలని విశ్వ ప్రయత్నం చేశారు. ఒకటి, సాతాను ఓడిపోయి భూమిపైకి కూలద్రోయబడ్డాడు. ఇకపై అతనికి పరలోక ప్రవేశం లేదు. రెండు, పరలోక స్థలాల్లో సాతాను ఇకపై ఆత్మ సంబంధంగా ఒక ప్రత్యర్థిగా ఉండబోవడం లేదు గనుక పరలోకం ఉప్పొంగి పోయింది. అదే సమయంలో భూమిపై ఉన్నవారికి శ్రమలు తెచ్చింది. సాతాను ఇలా కూలద్రోయబడడం మహాశ్రమల కాలాన్ని ఆరంభించింది. అలాగే ఈ సర్పం సాతాను దేవుని సన్నిధి నుంచి త్రోయబడ్డాడు. అలాగే ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథం రెండవ వచనం. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి శ్రమ వెయ్యి సంవత్సరములు వాని బంధించి అగాధములో పడ వేసి. క్రీస్తు పునరాగమనం తరువాత సాతాను మరి ఇక దేశాలను మోసపుచ్చే వీలు లేకుండా అతన్ని బంధించి వెయ్యేళ్ల పాటు చెరలో వేయడం జరుగుతుంది. అంటే ఈ కాలంలోని ప్రభావం అంతా పూర్తిగా ఆగిపోతుంది. వెయ్యేళ్ళు తరువాత కొద్ది కాలానికి అతన్ని తిరిగి విడుదల చేస్తారు. దేవుని పాలనపై తిరుగుబాటు చేసే వారిని మోసగించడానికి అతనికి అవకాశం వస్తుంది. సాతాను యొక్క ముఖ్య వ్యాపకం మోసగించడమే. ఏంటంటే ముఖ్య వ్యాపకం ఆయన్ని ముఖ్య వ్యాపకం మోసగించడమే, మోసం చేయడమే. ఆదిలో ఆదాముని అవ్వని మోసం చేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరిని మోస పుచ్చుతున్నాడు. అలాగే లూకా సువార్త పదాధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆయన సాతాను మెరుపోలే ఆకాశం నుండి పడుట చూచి తిని.
మెరుపువలే పడుట చూచి తిని అంటే కూలద్రోయ పడ్డాడు. ఆ పరలోకమైన సింహాసనం నుండి కూల ద్రోయ పడ్డాడు. ఎందుకు కూలద్రోయబడ్డాడు? దేవునికి ఎదురు తిరిగాడు కాబట్టి, అనేకుల్ని మోస పుచ్చుతున్నాడు కాబట్టి. అలాగే ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, ఎలా అనగా మనం పోరాడిన శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహంతోనూ మనము నిత్యము పోరాడుతున్నాం. ఒక విశ్వాసి సాతానుతోనూ వాని దూతల సమూహంతోనూ పోరాడుతూ ఉంటాడు. ఒకటి, ఈ అంధకార సంబంధ శక్తులు అంటే లోకంలోని దురాత్మ శక్తులు, పాలకులు. వీరి దుష్టులను బలపరిచి దేవుని చిత్తాన్ని వ్యతిరేకిస్తారు. అంతేకాకుండా ప్రస్తుత విశ్వాసులపై తరచూ దాడి చేస్తూ ఉంటారు. రెండు, వారు ఒక గొప్ప సమూహంగా ఉన్నారు. అంతేకాకుండా ఎంతో క్రమబద్ధమైన వ్యవస్థగా వివిధ శ్రేణుల్లో క్రమాల్లో నెలకొని ఉంటారు. ఎవరు? ఈ లోకనాథులు, దురాత్మల సమూహం. అలాగే రెండు కొరింథీయుల పత్రిక పదకొండో అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానం చేస్తుంది. గాని సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడు చున్నాను. ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మీరు వారిని గూర్చి సహించుట యుక్తమే. అలాగే పదమూడు పద్నాలుగు వచనాలు. ఏలయనగా అట్టువారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషం ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రకు పనివారనై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు. సాతాను వెలుగు వేషం, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొని ఉన్నాడని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు.
మహామోసగాడైన సాతాను దుష్టులను తన కింకరులుగా ఉపయోగించుకుని వారిని దొంగ అపోస్తులుగాను మోసగాండ్రకు పనివారుగాను మారుస్తాడు. ఒకటి, ఇలాంటి మోసగాళ్ల నాయకులను సాతాను శక్తి మూలంగా పనిచేసేవారుగా బైబిల్ పేర్కొన్నది. దేవునికై వారెన్నో ఘనకార్యాలు చేస్తున్నట్టు కనిపిస్తారు. ఆకర్షణీయమైన సువార్త సందేశాలు ప్రకటిస్తారు. నీతిపరుల వలె కనిపిస్తారు. కానీ వాస్తవానికి దైవభక్తిని, దాని ప్రభావాన్ని తిరస్కరిస్తారు. రెండు, వీరు క్రీస్తు అపోస్తుల వలె నీతి పరిచారకుల వలె కనిపిస్తారు. ఆ విధంగా వారు నిజమైన పరిచారకులను అనుకరిస్తారు. తమ ఉపదేశాలలో ఒక రకమైన భక్తిని నింపుతారు. వారు వాస్తవంగా శ్రద్ధ, ప్రేమ గలవారై ఉండవచ్చు. క్షమాపణ, శాంతిని బోధిస్తారు. మరింకెన్నో సహాయకరమైన అంశాలు బోధిస్తుండవచ్చు. కానీ వారు సాతాను ప్రభావం కింద ఉంటారు. వారి సువార్త సాధారణంగా మానవ తర్కంతో కూడి ఉంటుంది. లేఖనాల్లో కనిపించే దేవుని వెల్లడింపుకు కట్టుబడిన సందేశం వారు వినిపించరు. వారి సందేశం కొత్త నిబంధన అపోస్తులకి సిద్ధాంతానికి వేరుగా ఉంటుంది. మూడు, తప్పుదారి పట్టించే ఈ పరిచారకుల నాయకుల గురించి విశ్వాసులంగా లంతా జాగ్రత్తగా ఉండాలి. వారి ప్రేమ, వారి పేరు ప్రఖ్యాతులు, వాక్చాతుర్యం, విద్యా అద్భుతాలు, సంఖ్యాపరమైన విజయాలు, వేదాంతం, జనరంజక సందేశాలు మొదలైన వాటికి బట్టి మోసపోకూడదు. నాలుగు, మత నాయకులందరినీ నాయకులందరినీ యేసు రక్త విమోచన, క్రీస్తు తదితర కొత్త నిబంధన రచయితలు ప్రకటించిన సువార్త విషయంలో వారి ఉద్దేశాన్ని బట్టి వారికి తీర్పు తీర్చాలి. అలా పదిహేను వచనం. గనుక వారి పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారి కంతము కలుగును. అంటే సాతాను వేషం, వెలుగుదూత వేషం ధరించుకొని ఉంటారు. అందుకనే మానవ పతనం ప్రారంభమైంది. దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్టు మనం జీవిస్తే ఆయనకి ఇష్టలుగా మనం జీవిస్తాం. కానీ దేవుడు చెప్పింది పక్కన పెట్టేసి, వాక్యాన్ని పక్కన పెట్టేసి లోక సంబంధులతో లోకానుసారంగా జీవిస్తే దేవుడు చూస్తా ఊరుకోడు. అటువంటి వారుగా మనం ఉండకోకుండా దేవుని పాద సన్నిధిలో మనం కనిపెట్టుకుంటూ ఆయన వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఆయన ప్రియులుగా, ఆయన రాజ్యాన్ని నీతిని వెదికే కుమారులుగా కుమార్తెలుగా ప్రతి ఒక్కరు జీవించాలని దేవుడు ఈ సమయంలో నీతోనే మాట్లాడాడు. అందువల్ల మనం దేవుడి వాక్యం బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన, ఈ సమయంలో నాయన మానవుని సృష్టించా కానీ ఆ పతన ఫలితాన్ని మీరు కలుగ చేయకపోయిన సాతానికి అవ్వ ఆదాము హృదయాలు ఇవ్వడం వల్ల పతనం ప్రారంభమైంది నాయన. అయ్యా, ఈ లోకానికి మొట్టమొదటి ఆదాముగా వచ్చిన కడవరి ఆదాముగా నువ్వే వచ్చి మా పాపాన్ని మీ రక్తంతో మమ్మల్ని కడిగి మీ బిడ్డలుగా మమ్మల్ని చేసుకున్నందుకు మీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మీకు ఇష్టమైన పనిముట్లుగా మీ పరిచర్యలో నమ్మకమైన వారుగా, మీ పాత్రలుగా, అయ్యా మీ రాజ్యాన్ని మీ నీతిని వెతికేవారుగా, మీ సాక్షులుగా జీవించే ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని వింటున్నారు, చూస్తున్నారు, వాళ్ళకి మీ ఆదరణ, నెమ్మది, సమాధానం కలిగి ఆశీర్వదించును గాక. ఆమేన్.